Hi hello welcome back to Adhvi mom pregnancy caring. So కొంతమందికి పీరియడ్ డేట్ అనేది మిస్ అయిన తర్వాత టెస్ట్ అయితే చేసుకుంటూ ఉంటారు. సో టెస్ట్ చేసుకున్నప్పుడు ఏమొస్తుంది అంటే అందులో లైట్ లైన్ అయితే కనబడుతూ ఉంటుంది. అంటే ఒకటి డార్క్ లైన్గా ఇంకొకటి లైట్గా కనబడుతూ ఉంటుంది లైన్. సో ఇలా వచ్చినప్పుడు కొంతమంది గర్భవతులు అర్థం కాదన్నమాట, అసలు ఈ లైట్ లైన్ అంటే ఏమిటి, అసలు ఇది ప్రెగ్నెన్సీనా అసలు కాదా? సో మరి ప్రెగ్నెన్సీ కాకపోతే మరి ఇలా ఎందుకు వచ్చింది, లైట్ లైన్ ఎందుకు వచ్చింది, వన్ లైనే రావాలి కదా, మరి ప్రెగ్నెన్సీ అయితే టూ లైన్స్ రావాలి, మరి లైట్గా ఎందుకు వచ్చింది, అసలు నేను ప్రెగ్నెన్సీనా కాదా, ఈ కన్ఫ్యూజన్ అయితే చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. సో మనకు తెలిసిన సిస్టర్స్ కూడా అడుగుతూ ఉంటారు, ఇలా లైట్ లైన్ వచ్చిందక్క, ఇది ప్రెగ్నెన్సీయా కాదా అని అడుగుతూ ఉంటారన్నమాట. సో ఈ వీడియోలో ఏంటంటే అసలు మనకి ఈ లైట్ లైన్ అనేది ఎందుకు వస్తుంది, ఇది ప్రెగ్నెన్సీని సూచిస్తుందా సూచించదా, ఇదంతా కూడా ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలోకైతే pregnancy test చేసుకున్నప్పుడు సో మనకి ప్రెగ్నెన్సీ కిట్లో ఒకటి డార్క్ లైన్ ఇంకొకటి లైట్ లైన్ వస్తూ ఉంటుంది అన్నమాట.
వెళ్ళిపోతుంది.
సో ఈ లైట్ లైన్ వచ్చేసినప్పుడు వీళ్ళకి ఒక డౌట్ అయితే వస్తూ ఉంటుంది, ఇది ప్రెగ్నెన్సీనా కాదా, సో మరి ప్రెగ్నెన్సీ కాకపోతే ఎందుకు ఇలా వచ్చింది, సో ప్రెగ్నెన్సీ కాకపోతే మనకి వన్ లైన్ వస్తుంది, సో మరి ప్రెగ్నెన్సీ అయితే టూ లైన్స్ వస్తాయి, మరి ఇదేంటి నాకు పీరియడ్ మిస్ అయింది కదా, ఇది ఏంటి అన్నట్టు అని ఒక అర్థం కాకుండా కొంచెం టెన్షన్ పడిపోతూ ఉంటారన్నమాట. సో ఇది ఏంటి అంటే సో మీరు ప్రెగ్నెన్సీయే, డెఫినెట్లీ మీరు ప్రెగ్నెన్సీయే, కానీ మనకి ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడు మన గర్భం పెరగడానికి మన బాడీలో కొన్ని చేంజెస్ అయితే వస్తూ ఉంటాయి. ఆ చేంజెస్ రావడానికి ముఖ్య కారణం బీటా హెచ్సిజీ అనే ఒక హార్మోన్ రిలీజ్ అవుతూ ఉంటుంది. సో ఈ హార్మోన్ రిలీజ్ అనేది మనకి ఎక్కువగా కాదన్నమాట బాడీలో. అంటే మీరు ప్రెగ్నెన్సీ టెస్ట్ ఎప్పుడు చేసుకుంటారు, పీరియడ్ మిస్ అయినాక టూ త్రీ ఫోర్ డేస్లోనే చేసుకుంటారన్నమాట. సో ఈ టైం వరకు మనకి ఈ యొక్క హెచ్సిజీ లెవెల్స్ అనేవి మన బాడీలో పూర్తిగా రావన్నమాట. అంటే ఇది ఎందులో రిలీజ్ అవుతుంది, ముఖ్యంగా బ్లడ్లో రిలీజ్ అవుతుంది, అలాగే యూరిన్లో కూడా మనకు తెలుస్తుంది అన్నమాట. సో మనకి అప్పుడు ఏంటంటే ఈ పూర్తి స్థాయిలో మనకి ఇది రిలీజ్ కానప్పుడు, మనకి ప్రెగ్నెన్సీ అయినప్పటికీ కూడా ఇది ఇంకా పూర్తి స్థాయిలో రిలీజ్ కానప్పుడు మనం ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసుకుంటే సో మనకి లైట్ లైన్ అయితే చూపిస్తుంది అన్నమాట. సో దీనివల్ల చాలామంది కంగారు పడిపోతుంటారు, ఇది ప్రెగ్నెన్సీయా కాదని. సో డెఫినెట్లీ మీరు ప్రెగ్నెన్సీయే. సో మరి ఇలా అయినప్పుడు ఏమి చేయాలి అంటే లైట్ లైన్ వచ్చినప్పుడు మీరు ఖచ్చితంగా ఒక మళ్ళీ ఇంకో టూ త్రీ డేస్ ఆగాలి. ఆగిన తర్వాత మళ్ళీ టెస్ట్ చేసుకోవాలి. ఇక్కడ ఒక విషయం చెప్తున్నా ఏంటంటే డెఫినెట్లీ మీరు ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసుకునేటప్పుడు ఎర్లీ మార్నింగ్ యూరిన్తోనే టెస్ట్ చేసుకోవాలి. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ యూరిన్తో టెస్ట్ చేసుకుంటే మనకి ఈ హెచ్జిసి క్వాంటిటీ అనేది కొంచెం మంచిగా కనబడుతుంది అనమాట. సో దానివల్ల మనకు నెగిటివ్ ఆర్ పాజిటివ్ అనేది మనకి ఈజీగా తెలిసిపోతుంది. అందుకనే మనకి ఎర్లీ మార్నింగ్ యూరిన్ టెస్ట్ చేసుకోవాలి. So two three four days తర్వాత కూడా మళ్ళీ సేమ్ లైట్ లైన్ వస్తే అప్పుడు కూడా మీరేం కంగారు పడాల్సిన అవసరం లేదు, మళ్ళీ ఒక టూ డేస్ ఆగి మళ్ళీ టెస్ట్ చేసుకోండి. సో అప్పటికి కూడా మీకు లైట్ లైన్ వస్తే సో ఒకసారి వెళ్ళి, సో అప్పుడు కూడా మీరు నాకు ప్రెగ్నెన్సీ కాదు అని మీరు అనుకోకండి, వెళ్ళి మళ్ళీ ఒకసారి హాస్పిటల్లో చెక్ చేయించుకోండి. యూరిన్ టెస్ట్ కానీ బ్లడ్ టెస్ట్ కానీ చేస్తారు. చేసేసి మనకి ఈ యొక్క హెచ్సిజీ లెవెల్స్ అనేవి సో ఎలా ఉన్నాయి, హండ్రెడ్స్కి బిలో ఉందా, హండ్రెడ్కి ఎక్కువగా ఉందా, ఎంత రిలీజ్ అయింది అనేది మనకి చెప్పడం జరుగుతుంది అన్నమాట. సో మనకి డెఫినెట్లీ ప్రెగ్నెన్సీయే లై లైట్ లైన్ వస్తాయి, కాకపోతే మనకి హెచ్సిజీ లెవెల్స్ అనేవి రిలీజ్ని బట్టి ఉంటుందన్నమాట. సో మీరు ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు, ఇది ప్రెగ్నెన్సీ ప్రెగ్నెన్సీ కాదనుకోకండి. సో ఛాన్స్ తీసుకోకుండా అప్పుడే నాకు ప్రెగ్నెన్సీ కాదు అని అనుకోకండి, ప్రెగ్నెన్సీ మీరు, కాకపోతే కొంచెం ప్రాసెస్ అనేది కొంచెం ఆగి ఆగి చేసుకోండి అన్నమాట. సో ఫ్రెండ్స్ క్లియర్గా తెలుసుకున్నారు కదా, సో లైట్ లైన్ వస్తే ప్రెగ్నెన్సీయా కాదా అనేది. సో ఇక మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. Thank you so much.